మన దేశంలో ఇప్పుడు ఎక్కడ చూసినా ఒక్క అంశంపైనే ఎక్కువగా చర్చ జరుగుతోంది. అది మరేదో కాదు, దేశంలో ఇటీవల కాలంలో జరుగుతున్న వరుస రైలు ప్రమాదాల గురించి. వరుస రైలు ప్రమాదాలు ఎంతో మంది ప్రయాణికుల జీవితాలను అర్ధాంతరంగా ముగిస్తుండడమే దేశ ప్రజల ఆందోళనకు కారణమవుతోంది. దేశంలో వరుస రైలు ప్రమాదాలు జరుగుతున్నా Railway శాఖ నిర్లక్ష్యం వీడడం లేదనే విమర్శలు ప్రతిపక్షాలతో పాటు సాధారణ ప్రజల నుంచి వ్యక్తమవుతున్నాయి. రైలు ప్రమాదాల నివారణకు తగిన చర్యలు తీసుకోవడం లేదనే కామెంట్స్ వినిపిస్తున్నాయి.
ఇటీవల కాలంలో జరుగుతున్న వరుస రైలు ప్రమాదాలు యావత్ దేశ ప్రజలను ఆందోళనకు గురిచేస్తున్నాయి. గత కొన్ని రోజులుగా తరచుగా ఎక్కడో ఒక చోట రైలు ప్రమాదం జరుగుతుండటంతో Railway శాఖపై తీవ్ర స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రైలు ప్రమాదాల్లో అనేక మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోతుండటంతో రైలు ప్రయాణం అంటేనే సామాన్య ప్రజల నుంచి ప్రతి ఒక్కరిలో వణుకు పుడుతోంది. ఇటీవల పరిస్థితి చూస్తుంటే టెక్నికల్ సమస్య వల్ల ఏదో ఒక రైలు ప్రమాదం జరిగిందని చెప్పుకునే విధంగా కనిపించడం లేదు. గత కొన్ని రోజుల్లోనే పలు చోట్ల రైలు ప్రమాదాలు జరగడమే ఈ ఆందోళనకు కారణం. ఇటీవల జార్ఖండ్లో రైలు ప్రమాదం జరిగింది. జార్ఖండ్లోని చక్రధర్పూర్లో హవ్డా ముంబై ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పింది. ఈ ప్రమాదంలో కొందరు చనిపోగా మరికొందరు గాయపడ్డారు. దేశంలో తరచుగా ఎక్కడో ఒక చోట రైలు ప్రమాదం జరగడం సర్వసాధారణమైంది. హవ్డా ముంబై ఎక్స్ప్రెస్ రైలు ప్రమాదం జరిగిన ఘటనా స్థలానికి కొంత దూరంలో మరో గూడ్స్ రైలు కూడా పట్టాలు తప్పింది. ఈ రెండు ప్రమాదాలు ఒకేసారి జరిగాయా లేదా అనే విషయం పక్కన పెడితే వరుస ప్రమాదాలతో ప్రయాణికుల్లో మాత్రం ఆందోళనలు పెరుగుతున్నాయి. ఇటీవలే ఉత్తరప్రదేశ్లోని గోండా జిల్లాలో చండీగఢ్ డిబ్రూగఢ్ ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పిన ఘటనలో ముగ్గురు మరణించారు. మరో ముప్పై మూడు మంది గాయపడ్డారు. డిబ్రూగఢ్ ఎక్స్ప్రెస్ రైలు చండీగఢ్ నుంచి అస్సాంకు వెళుతుండగా ఈ ఘటన జరిగింది. యూపీలోని జులాహి Railway స్టేషన్కు కొన్ని కిలోమీటర్ల దూరంలో రైలులోని నాలుగు ఏసీ బోగీలు సహా పన్నెండు బోగీలు పట్టాలు తప్పాయి. ఇక అస్సాంలోని సిల్చార్ నుంచి కోల్కతాలోని సెల్దాకు వెళుతున్న కాంచన్జంగా ఎక్స్ప్రెస్ ను ఓ గూడ్స్ రైలు డార్జిలింగ్ వద్ద ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఎనిమిది మంది మరణించగా మరో ఇరవై మంది గాయపడ్డారు. కేవలం కొన్ని రోజుల వ్యవధిలోనే మూడు రైలు ప్రమాదాలు చోటు చేసుకోవడం, ఈ ప్రమాదంలో పలువురు ప్రాణాలు కోల్పోవడం వంటి ఘటనలు రైలు భద్రతా వ్యవస్థపై పలు అనుమానాలకు తావిస్తున్నాయి. ఇక అంతకుముందు ఒడిశాలో జరిగిన రైలు ప్రమాదం యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. కోరమండల్ ఎక్స్ప్రెస్ లూప్ లైన్లోకి వెళ్లి అప్పటికే ఆగి ఉన్న గూడ్స్ రైలును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో దాదాపు మూడు వందల మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోగా ఎనిమిది వందల మందికి పైగా గాయపడ్డారు. ఈ రైలు ప్రమాదం జరిగిన తర్వాత Railway శాఖపై దేశవ్యాప్తంగా తీవ్ర స్థాయిలో విమర్శలొచ్చాయి. అయితే అప్పటి నుంచి దేశంలో రైలు ప్రమాదాల నివారణకు చర్యలు చేపడతామని Railway శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. కానీ ఇటీవల కాలంలో జరిగిన ప్రమాదాలను బట్టి గమనిస్తే Railway శాఖలో ఏమాత్రం మార్పులు రాలేదని స్పష్టమవుతోంది. ఓవైపు Railway శాఖకు భారీ బడ్జెట్ను కేటాయిస్తున్నామని చెబుతోంది కేంద్ర ప్రభుత్వం. కానీ ప్రయాణికుల భద్రత, ప్రమాదాల నివారణకు ఎలాంటి చర్యలు చేపట్టడం లేదనే విమర్శలు సాధారణ ప్రజల నుంచి మొదలుకొని ప్రతిపక్ష పార్టీల వరకు వ్యక్తమవుతున్నాయి. ఇక గత రెండు నెలల్లో మూడు రైలు ప్రమాదాలు జరగడంపై బెంగాల్ సీఎం మమతా బెనర్జీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అత్యాధునిక టెక్నాలజీ కాలంలోనూ Railway వ్యవస్థలో ఇన్ని లోపాలు ఎందుకున్నాయని ప్రశ్నిస్తున్నారు మమతా బెనర్జీ. Railway శాఖ ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరిస్తోందంటూ మండిపడ్డారు. దేశంలో రైలు ప్రమాదాలు సహజంగా మారిపోతున్నాయని, ఎన్ని ఘటనలు జరిగినా, ఎంతమంది ప్రాణాలు కోల్పోయినా ప్రభుత్వ నిర్లక్ష్యం వీడదా అంటూ మమతా బెనర్జీ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఇలాంటి రైలు ప్రమాదాలను ఇంకెంతకాలం సహించాలని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు బెంగాల్ సీఎం. అయితే ఇక్కడ మమతా బెనర్జీ వ్యాఖ్యలను కేవలం రాజకీయ కోణంలోనే చూడకుండా సాధారణ ప్రజల ఆవేదనగా చూడవచ్చని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే మమత చేసిన ఆరోపణలను తప్పుపట్టడానికి వీల్లేదు. గత కొన్ని రోజులుగా ఎక్కడో ఓ చోట జరిగే రైలు ప్రమాదాలు ప్రయాణికులను భయాందోళనకు గురిచేస్తున్నాయి. Railway ప్రయాణం చేస్తే సేఫ్గా గమ్యస్థానానికి చేరుతామా అనే ప్రశ్నలు వారి మెదళ్లను తొలిచివేస్తున్నాయంటే అతిశయోక్తి లేదు. దేశంలో రైలు ప్రమాదాల నివారణకు కవచ్ వ్యవస్థను ఏర్పాటు చేస్తామని Railway శాఖ చెబుతోంది. కానీ రోజుల వ్యవధిలోనే ఎక్కడో ఒక చోట పలు రైళ్లు పట్టాలు తప్పడం వంటివి జరుగుతూనే ఉన్నాయి. దీనికి కారణం ఏమైనా నష్టపోతుంది మాత్రం సామాన్య ప్రజలే. రైలు ప్రమాదాల్లో మరణిస్తున్న వారికి ప్రభుత్వం ఆర్థిక సాయం చేసి చేతులు దులుపుకుంటోందనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రైలు ప్రమాదాలను పూర్తిగా అరికట్టడానికి చర్యలు తీసుకోవాలని, కానీ కేంద్ర ప్రభుత్వం, Railway శాఖ పూర్తిగా నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తుందని విమర్శలు వినిపిస్తున్నాయి. మన దేశంలో నిత్యం లక్షలాది మంది రైలు ప్రయాణం చేస్తుంటారు. దేశంలోనే అతిపెద్ద ప్రయాణ వ్యవస్థ రైల్వేనే. అలాంటి Railway శాఖ రైలు ప్రమాదాలను పూర్తి స్థాయిలో అరికట్టి రైలు ప్రయాణికులకు భద్రత, Railway ప్రయాణంపై పూర్తి విశ్వాసం పెంచాల్సిన అవసరం ఏర్పడిందని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికైనా Railway శాఖ భద్రతా వ్యవస్థను మెరుగుపరుస్తుందా లేదా అన్నది చూడాలి.
నిత్యం లక్షలాది మంది ప్రయాణించే రైళ్లలో భద్రతా వ్యవస్థను మరింతగా పటిష్టం చేసి రైలు ప్రమాదాల నివారణకు Railway శాఖ, కేంద్రం వీలైనంత త్వరగా చర్యలు చేపట్టాల్సిన అవసరం అయితే ఉంది.